వెల్కమ్ టు ఏకే వన్ టీవీ న్యూస్ వడ్డే అరవింద్ హత్యాయత్నం కేసు ఛేదించిన పోలీసులు నిందితులను పట్టుకున్న పోలీసులు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా బోనెగండ్ల మండలంలో గత మూడు రోజుల క్రితం వడ్డే అరవింద్ స్వామిపై గాజుల దిన్నె ప్రాజెక్టు ఎల్ఎల్సి కెనాల్ వద్ద హత్యాయత్నం జరిగిందని పోలీసులు తెలిపారు పోలీసులు అందించిన సమాచారం మేరకు ఎమ్మిగనూరు పట్టణానికి చెందిన వడ్డి అరవింద్ స్వామి ఎమ్మిగనూరు పట్టణానికి చెందిన బుట్ట ప్రియాంకలు ఇద్దరు కలిసి గత కొన్ని మాసాలు ప్రేమించుకున్నారు ఆ తర్వాత వ్యక్తిగత కారణాల వల్ల విడిపోయారు మళ్లీ ప్రియాంక ఎమ్మిగనూరు మండలం దేవిబేట్ట గ్రామానికి చెందిన ఈడిగ భరత్తో ప్రేమలో పడింది ఆ తర్వాత ఈడిగ భరత్ బుట్ట ప్రియాంకపై అనుమానం పడ్డాడు ప్రియాంకతో ఈడిగ మాట్లాడు మాట్లాడు భరత్ మాట్లాడుతూ ఈ వడ్డే అరవింద్ స్వామి ఎవరు నీ వెనుకలా పడుతున్నాడని అడిగాడు ప్రియాంక మాట్లాడుతూ మెదట వడ్డే అరవింద్ స్వామిని ప్రేమించాను వ్యక్తిగత కారణం వల్ల విడిపోయాము చెప్పింది ఈడిగ భరత్ మాట్లాడుతూ ఒక్కసారి వడ్డే అరవింద్ స్వామిని పిలపించు మాట్లాడాదామని ప్రియాంకతో చెప్పడంతో ప్రియాంక సరే అని చెప్పింది ఈడిగ భరత్ వడ్డే అరవింద్ స్వామి చంపాలంటూ వారి సేనితులకు చెప్పాడు ఈ నెల పదిహేడు తేదీన బోనగండ్ల మండలంలో గాజులదిన్నే ప్రాజెక్టుకు వడ్డే అరవింద్ స్వామి బుట్ట ప్రియాంకలు వచ్చారు దీంతో భరత్ ఇరవై ఒకటి దేవిబేట్ట గ్రామానికి చెందిన వడ్ల కుమారస్వామి ఇరవై గంధాల ప్రశాంత్ కుమార్ ఇరవై మరియు కోడుమూరు గ్రామానికి చెందిన ఎరుకల రామాంజనేయులు ఇరవై వీరు అందరూ కలిసి గాజుల దిండే ప్రాజెక్టు ఎల్ఎల్సీ కెనాల్ వద్ద వడ్డే అరవింద్ స్వామిని వేట కొడవల్లుతో దాడిచేశారు రక్తం గాయాలు చేసి హత్యాయత్నం చేశారు అక్కడ వడ్డే అరవింద్ స్వామి అరుపులు వినడంతో పక్కల రైతులు విని అక్కడ చేరుకున్నారు రైతులు రావడంతో దీంతో అక్కడ నుంచి ప్రియాంక ఈడిగ భరత్ అతని స్నేహితులు అయ్యారు వడ్డే అరవింద్ స్వామిని చికిత్స కొరకు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తగిలించారు పోలీలకు ఈ కేసు మిస్టరీగా మారడంతో మూడు రోజుల నుంచి ఎట్టకల్లుగా ఈ కేసును పోలీసులు ఛేదించారు పాయింట్ ఒకటి తొమ్మిది తేదీన సాయంత్రం నాలుగు గంటలకు ముప్పై నిమిషాలకు అగ్రహారం గ్రామ శివారులో వంక వద్ద బుట్ట ఈడిగ భరత్ వడ్ల కుమారస్వామి గంధాల ప్రశాంత్ కుమార్ ఎరుకల రామాంజనేయులును అరెస్టు చేసి వారు నేరమునకు ఉపయోగించి ఒక బజాజ్ పల్సర్ మోటార్ సైకిల్ను ఐదు సెల్ ఫోన్లు నేరానికి ఉపయోగించిన వేట కొడవళ్లును స్వాధీనములోకి తీసుకున్నారు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు సి గంగాధర్ రోడ్లు ఒక హత్య ప్రయత్నం జరిగింది హత్య ప్రయత్నం ముఖ్యంగా ఎమ్మినూరుకు చెందిన అరవింద్ అనే అబ్బాయిపై ఎలాంటి సంవత్సరాల అబ్బాయిపై దాడి జరిగింది దీంట్లో ఈ హత్య ప్రయత్నానికి పాల్పడిన వ్యక్తులు ఎమ్ ఎమ్మినూరు సంబంధ ఎమునూరు చెందిన నలుగురుము అలాగే కొడుగురు సంబంధించిన ఎరుకుల రామాజంలో అనే అబ్బాయి ఈ హత్య ప్రయత్నంలో పాల్గొన్నారు వీళ్ళ ఈ హత్య ప్రయత్నం ముఖ్య కారణం ఏమంటే బుట్ట ప్రియాంక అనే అమ్మాయిని భరత్ అనే అబ్బాయి లవ్ చేస్తున్నాడు గతంలో ప్రియాంకను లవ్ చేసిన అరవింద్ లవ్ చేశాడని ఆ తోటి ఈ విధంగా ఈ అబ్బాయిని అరవింద్ సంపాదన ఉద్దేశంతో వీళ్ళు ప్లాన్ చేసుకొని పదహారో తేదీన ఒకసారి వెక్కి చేసుకొని పదిహేడో తేదీన ఇక్కడికి వచ్చి ఈ ఎత్త ప్రయత్నం చేయడం ఈ మెయిన్ ఉద్దేశము అబ్బాయిని ఎలిమినేట్ చేయాలని ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని కత్తులతోటి అలాగే వీళ్ళు మాస్క్లు ధరి మాస్కులు ధరించుకున్నారు చంపాలని తర్వాత ప్రయత్నం చేసి అక్కడి నుంచి పారిపోయారు అక్కడ పబ్లిక్ గుర్తించి మాకు సమాచారం ఇన్ఫర్మేషన్ బెట్ చేసుకొని వీళ్ళని ఈరోజు ఐదు మందిని అరెస్ట్ చేయని రిమాండ్ జరుగుతాను అరవింద్ పరిస్థితి ఎట్లా ఉంది అరవింద్ పరిస్థితి ప్రస్తుతానికి బాగుంది కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఎక్కువగా అబ్బాయికి కత్తితో నరకడం వల్ల ఒక కత్తితో నరకడం వల్ల ఎక్కువ మల్టిపుల్ గాయాలైనవి ప్రస్తుతానికి ఆరోగ్యంగా ఉన్నాడు వాళ్ళ తండ్రి తండ్రి రోజు సంరక్షణలో ఉన్నాడు అంటే వీళ్ళు ఎప్పటి నుంచి ప్లాన్ చేసుకున్నారు సార్ పథకం ప్రకారమే చేశారా ఏ విధంగా వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు పథకం ప్రకారమే ఈ అబ్బాయిని లేకుండా చేయాలని ఉద్దేశంతో వీళ్ళంతా ఒక ఒక అభిప్రాయానికి వచ్చి ఇక్కడ ఆల్రెడీ ఒక గతంలో ఒకసారి ఎమ్ టౌన్లో ట్రై చేశారు చంపాలన్న ఉద్దేశంతో ఆ రోజు అబ్బాయి దొరకలేదు సో పదహారో తేదీ వచ్చి ఎక్కి చేసుకొని పదిహేడో తేదీన వనగంగలోని ఎల్ఎల్సి రోడ్డులో చంపాలని ప్లాన్ చేసుకొని ఆ విధంగా చేశారు వీళ్ళలో ముఖ్యంగా ఈ అమ్మ పుట్ట ప్రియాంకన అమ్మ ఈ ప్రేమ వివాహ వ్యవహారమే కారణం వీళ్ళంతా కాలేజీలో చదువుకున్న పిల్లలే ఈ ఈ టైప్ ఆఫ్ కల్చర్ వీళ్ళలో ఎంత క్లియారిటీ ఉందో ఒకసారి వీళ్ళ తల్లిదండ్రులను గుర్తుంచుకోవాలి ఈ యొక్క పిల్లల ప్రవర్తన ఎలా ఉంది కాలేజీకి వెళ్తూ ఎలా చేస్తారు కాలేజీకి వెళ్ళలేదా రెండు రోజులు కాలేజీకి వెళ్ళలేదు హెల్త్కి వెళ్ళలేదని ఆలోచన పిల్లలు తల్లిదండ్రులు వచ్చి పిల్లల ప్రవర్తనపై ఒకసారి నిఘా ఉంచాలని కోరుకుంటున్నాను సార్ అరవింద్ని అక్కడ రప్పించడంలో ఎవరిపరచడం అరవింద్ను రప్పించడంలో ముఖ్యంగా భరత్ చెప్తే ప్రియాంక అమలుపరిచింది రప్పించడానికి మెయిన్ కారణము భరత్ ఫోర్స్ తోటి ప్రియాంక ఖచ్చితంగా సార్ ఎటువంటి క్రూస్తో నిజలు పట్టలేదు సార్ మెయిన్ క్లూస్ వచ్చి అబ్బాయి గాయపడిన అబ్బాయిని డీటెయిల్స్ అడిగాము నా పేరు ఇట్లా అరవింద్ ఎన్నూరు సంబంధించిన వ్యక్తి సార్ నాకు పరిచయం ఉన్న ఒక అమ్మాయి ప్రియాంక ఉంది సార్ అంటే ప్రియాంక ద్వారా వీళ్ళు ట్రీట్ చేయడం జరిగింది సార్ ఈ మొత్తం వెబ్సైట్లో ఈ అమ్మాయి పాత్ర ఏమి సార్ ఈ అమ్మాయి యొక్క పాత్ర మెయిన్ వచ్చి అరవింద్ హెల్మెట్ చేసుకోవాలని ఉద్దేశము అక్కడి నుంచి గతంలో లవ్ చేసిన అబ్బాయి ఈ అబ్బాయి ఉండడం వల్ల నేను భరత్ అలా ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుంది అని భరత్ శ నా పేరు గునగండ్ల ఇన్స్పెక్టర్ ఏ గంగాధర్